peddapalli జిల్లా కేంద్రంలో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డు జారీ పథకాలపై సమన్వయ సమావేశం. అర్హులైన లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సంబంధిత అధికారులకు ఆదేశం. పెద్దపల్లి శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మకర సంక్రాంతి సందర్భంగా ప్రత్యేక పూజలు. ప్రొజెక్టర్ ద్వారా శబరిమల అయ్యప్ప జ్యోతిని ప్రత్యక్షంగా వీక్షించిన అయ్యప్ప మాలాదారులు, భక్తులు. కాపులపల్లి గ్రామంలో సంక్రాంతి పండుగ సందర్భంగా కబడ్డీ టోర్నమెంట్ గెలుపొందిన వారికి బహుమతులు ప్రదానం చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అసంపూర్తిగా రంగంపల్లి డబల్ రోడ్ నిర్మాణ పనులు, అవస్థలు పడుతున్న వాహనదారులు, ప్రయాణికులు. ప్రజలు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నిస్వార్థంగా సేవ చేసే యువతను ప్రజా ప్రతినిధులుగా ఎన్నుకోవాలి. మన సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, సీనియర్ న్యాయవాది దోనేటి కిష్టయ్య. హనుమంతునిపేట గ్రామంలో అండర్ థర్టీన్ క్రికెట్ టోర్నమెంట్ విజేతలకు నగదు బహుమతుల ప్రదానం.